ఇందిరాదేవి అయితే అందరి దగ్గర ఫోన్స్ తీసుకోమని రాజుకు చెప్తుంది. ఒక ట్రే తెచ్చి ఫోన్స్ అన్ని అందులో పెట్టండి, ఇది పెళ్ళి అనుకుంటున్నారా ఎవరి పని అది చూసుకుంటున్నారు అని చెప్పి ఫోన్స్ అన్ని ఒక ట్రేలో పెట్టి పక్కన పెడుతుంది. పెట్టాక అందరూ ఒక దగ్గర కూర్చుని ఎవరి ఎవరి భార్యల గురించి వాళ్ళు గొప్పగా చెప్పండి అని అంటూ ఉంటుంది. దానికి విక్కీ పద్దు గురించి కన్ఫ్యూజ్గా ఏటో చెప్తాడు. ఒరే నీకు ఏం చెప్పావో అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు వాళ్ళ బాబాయ్. రాజు అయితే కావ్య గురించి అలాగే అలానే చెప్తాడు. మురారి అరవింద వాళ్ళ భార్య భర్త గురించి నేను అవిటిదాన్నైనా మా ఆయన నన్ను చేసుకుని చాలా బాగా చూసుకుంటున్నాడని అరవింద చెప్తూ ఉంటుంది. అలా ఒకరు ఒకరి గురించి ఒకరు చాలా గొప్పగా చెప్పుకుంటారు. అప్పు అయితే కళ్యాణ్ గురించి చాలా బాగా చెప్తుంది. అప్పు చెప్పడం చూసి అందరూ షాక్ అవుతారు. అప్పు ఏంటి ఇంత ఇంత దినుగా చెప్తుంది, తను ఎవరినైనా లవ్ చేసిందా అని అందరికీ డౌట్ వచ్చేలా చెప్తూ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత విక్కీ వాళ్ళ అక్క వాళ్ళ అక్క భర్త అయిన మురళి ఎవరో అమ్మాయితో బిహేవియర్ చూసి ఒకసారిగా తన కాలర్ పట్టుకొని కొడతాడు. అది చూసి అరవింద నా భర్త నా భర్తనే కొడతావా అని విక్కీని కొడుతుంది. ఎందుకు కొట్టావో నాకు నిజం చెప్తావా చెప్పవా అని గట్టిగా అందరి ముందు అడుగుతూ ఉంటుంది.